Taste Daily. Taste the Daily.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈ తుఫాన్లో జగనే CMగా ఉంటే ఎంత పనికి మాలిన డాష్ డాష్ డాష్, ఆ డాష్ ఏంటో ఇప్పుడు ఫిలప్ చేసుకుందాం. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక ఏం చెప్పాలి, వీళ్ళు చేస్తున్న పనులు, మాట్లాడే మాటలు. ఎందుకంటే పిచ్చి పీక్స్కి వెళ్తే అని అంటారు చూసారా, ఇదే ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళు ఇటీవల చేస్తున్న కామెంట్స్ చూస్తూ ఉంటే అసలు వీళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారు, ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు, ప్రజలు ఏం అర్థం చేసుకుంటారు అన్న ఆలోచన కనీసం 0.0001% కూడా వీళ్ళకి ఆలోచన లేదు అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మొన్న ఆ మోంథా తుఫాన్ వచ్చింది కదా, ఆ తుఫాన్ వచ్చినప్పుడు ప్రభుత్వం ఎంత అలర్ట్గా ఉంది, ఏ రకంగా అధికారుల్ని అప్రమత్తం చేసి కావాల్సిన అన్ని డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు తీసుకొని ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడం కావచ్చు, వాళ్ళకి కావలసిన ఎమర్జెన్సీ ఫెసిలిటీస్ అన్నీ అందుబాటులోకి తీసుకురావడం కావచ్చు. ఇప్పుడు ఉదాహరణకి గర్భిణీ స్త్రీలు ఉన్నారండి. ఆ 2-3 రోజుల్లో డెలివరీ కాబోతున్న వాళ్ళు, లేకపోతే ఒక వారం రోజుల్లో కాబోతున్న వాళ్ళు, అలా 7వ నెల నిండిన గర్భిణీ స్త్రీ నుంచి నిండు నెలల గర్భిణీ స్త్రీ వరకు వాళ్ళు ముందుగానే తరలించి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తీసుకున్నమాట వాస్తవం కాదా? అట్లాగే ఎంతమంది ఈ తీర ప్రాంత ప్రజలు ప్రమాదంలో ఉన్నవారిని 1కి 10 సార్లు పోలీసులు ఏంటి, డిజాస్టర్ ఫోర్స్కి సంబంధించిన అధికారులు ఏంటి, వీళ్ళందరూ కూడా బెదిరించడం, ఒకప్పుడు బెదిరించడం అనేది ఉండేది, అసలు అలా కాదు, కన్విన్స్ చేసి రిక్వెస్ట్ చేసి రండమ్మా అని పోలీసులు సైతం 1కి 10 సార్లు వాళ్ళకి విజ్ఞప్తులు చేసి తీసుకెళ్ళిన పరిస్థితులు మనం కళ్ళ ముందు చూడలేదా? చూసాం కదా. అక్కడికి అంత జాగ్రత్త చర్యలు తీసుకుంటేనే కొంతమంది మొండిగా రమ్మన్నా వస్తాంలే, తర్వాత వస్తాంలే, అది ఇది అని అన్నప్పుడు ఒక మహిళ దురదృష్టవశాత్తు ఆ బలమైన గాలులకి తాడి చెట్టు పడి చనిపోతే ఆ మహిళ కూడా వెళ్ళిపోవచ్చు, మీరు అసలు అవసరమైతే తప్ప బయటికి రావద్దు అనే పరిస్థితి ప్రతి గ్రామానికి ఇన్ఫర్మేషన్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా అలర్ట్ చేసిన సమయంలో ప్రమాదంలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ పునరావాస కేంద్రాలకి తరలిస్తే అప్పటికి ఒకరు ఇద్దరు ఇట్లా మిగిలిపోయిన వాళ్ళల్లో వాళ్ళే మరి తర్వాత వెళ్దామనో నిర్లక్ష్య ద్వారానో ఏం చెయ్యదులే మనం ఎన్నో తుఫాన్లు చూసామనే వాళ్ళ యొక్క భావన, ఇట్లాంటి దురదృష్టకరంగా ఒకరి ఇద్దరు మొత్తం మీద సింగిల్ డిజిటే ఆ మరణం పొందిన వారు కూడా ఇంకో ముగ్గురు అనుకుంటే వాగులో కొట్టుకుపోయినట్టు. ఇది ఈ ప్రకృతి విపత్తు ఎవరు తీసుకొచ్చారండి? ఇది ఎవరైనా తీసుకొస్తారా?
సో ఎవరు కూడా ముందుగానే వెళ్ళిపోయి అరిచి అడ్డం పెట్టేసి ఆపేసే పరిస్థితి ఉండదు. కానీ దానికి తగిన నివారణ చర్యలు, జాగ్రత్త చర్యలు, ప్రభుత్వ పరంగా తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, వాటన్నిటినీ తీసుకునే విధానం పైన ప్రభుత్వం యొక్క విధానం, పనితీరు ఆధారపడి ఉంటుంది. సో ఒకప్పుడు 70స్లోను 60స్లోను ఎలా ఉండేదంటే, ఒక విపత్తు వచ్చిందంటే ఆ విపత్తు ముగిసిన తర్వాత సదరు రాజకీయ నాయకులు, లీడర్లు అక్కడ పరామర్శించి ఆ నష్టాన్ని అంచనాలు వేసి ప్రభుత్వం తరపున ఎంతో ఎక్స్గ్రేషియా ప్రకటించడం ఇట్లాంటివి జరిగాయి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ రూపంలో ఇమీడియట్గా అలర్ట్లు పంపిస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకి మనకి మామూలుగా మేఘాలు ఫుల్గా ఫామ్ అయినాయి అనుకోండి, ఇమీడియట్గా మీ మొబైల్కి మెసేజ్ రావట్లేదా, మీ ప్రాంతంలో పిడుగు పడే అవకాశం ఉంది, బీ అలర్ట్ అని చెప్పేసి. సో అది మనకి ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఆ ప్రకారంగా. సిమిలర్గా మొన్న మోంతా తుఫాన్కి ఈ కోనసీమ తీర ప్రాంత ప్రజలకు కావచ్చు, అలాగే ఎక్కడెక్కడైతే ఈ సముద్ర తీరానికి సంబంధించిన మత్స్యకారులు కావచ్చు, ఇతరత్ర వారు ఉన్నారో పేదవారు, వాళ్ళందరికీ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయటం, అప్రమత్తం చేయటం, ఇవన్నీ జరిగినాయి కదా. కళ్ళు ఏమైనా పోయినాయా? ఇన్ని జరుగుతూ ఉంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ సిస్టంలో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్స్పర్ట్ ఇండియాలోనే లేరండి. యాజ్ ఆఫ్ నో ఈ కాంటెంపరీ పాలిటిక్స్లో name any one apart from Chandrababu, పెట్టండి పేరు, వేరే పేరు పెట్టండి. అటువంటిది చంద్రబాబు నాయుడు ఏ విధంగా ఆయన పరిపాలన కొనసాగిస్తున్నాడు అనేది ఇప్పుడు డిజాస్టర్ ఒకటే కాదు, ఏది తీసుకుని ఎంతకు నాకు రాత్రి ఒక కో ట్రావెలర్ కనిపించారు, తెలంగాణ సోదరుడే. ఎంత మిస్ అయిపోతున్నామంటే మాకు ఇప్పుడు లీడర్షిప్ క్వాలిటీ ఉన్న నాయకుడు లేడండి, చంద్రబాబు నాయుడు గారు లాంటి వాడిని మేము కోల్పోయాం అని తెలంగాణ వాళ్ళు సైతం బాధపడతా ఉన్నారు. సో ఈ విధమైన పరిస్థితులు చాలా జాగ్రత్తగా ఒక ఎఫిషియంట్ పద్ధతిలో ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసిందని చెప్పేసి అనుకోవాలి, వాస్తవం అది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఇది మ్యాన్ మేడ్ కలామిటీ అట, అంటే చంద్రబాబు నాయుడు గారి వల్లనే ఇది వచ్చింది అని చెప్పేసి అన్నారు. ఈ మాటలకి బట్టి ఏం చెప్పాలి చూడండి. ఈ ఇంకా ఉన్న ట్విస్టులు చెప్తాను మీకు, దాసించా అంటాడు కదా బాలకృష్ణ ఆ టైప్లో. సో ఈ వీళ్ళ మాటలకి అది డేటాకి మైండ్ కలిపితే డేటా సెంటర్ అన్నట్టుగా ఉంది పరిస్థితి. తర్వాత ఇది చంద్రబాబు నాయుడు కావాలంటే క్రియేట్ చేశారా?
మ్యాన్ మేడ్ కెలామిటీయా ఒకటి. రెండు, ఇప్పుడు ఉన్న 11 మందిలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఉన్నాడు. మంచి వక్త, బాగా మాట్లాడతాడు ఆయన. అంతకుముందు టీవీ డిబేట్లో కూడా ఉండేవాడు, నేను చూసేవాడిని. ఆయన ఒక ట్వీట్ చేశాడండి మొన్న, నిన్నగా మొన్న అనుకుంటే, ఇప్పుడు నేను ఎందుకో చూస్తే మొత్తం కనిపించింది. ఏంటి అంటే, జగనన్న సీఎంగా ఉంటే అంట ఏం చేసేవాళ్ళు? జగన్ సీఎంగా ఉంటే, ఒకవేళ ఇట్లా విపత్తు సమయంలో జగన్ సీఎంగా ఉంటే ఏం చేస్తారు? అంతా అయిపోయిన తర్వాత అన్న బటన్ నొక్కుతాడు. మామూలుగా బటన్ నొక్కుడు కార్యక్రమే కదా, బటన్ నొక్కుతాడు. బటన్ నొక్కితే ఏమైంది? ఆ అకౌంట్లో డబ్బులు పడతాయి. అది 3,000, 5,000, పోనీ మీరు చెప్పినట్టు 10,000 ఎంతో పడతాయి. ఏమొస్తుంది దానివల్ల? పోయిన ప్రాణాలు వస్తాయా? ఈ విధంగా అధికారులను అప్రమత్తం చేసి ఏమైనా చేస్తారా? చేయగలుగుతారా? మరి గత ఆయన హయాంలో తుఫాన్ వచ్చినప్పుడు ఏం చేశారు? ఇప్పుడు వెళ్ళారా తుఫాన్లో ఆ బాధితుల దగ్గరికి లేదా రైతుల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారా? వెళ్ళారు. ఎప్పుడు వెళ్ళారు? చక్కగా వాతావరణం అంతా కూల్ అయిపోయిన తర్వాత, ఎండ చక్కగా వస్తున్నప్పుడు అప్పుడు వెళ్ళి ఒక స్టేజ్ వేయించుకొని, కార్పెట్టు అవన్నీ వేయించుకొని, ఆ రైతులు కూడా ధాన్యాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి స్టేజ్ దగ్గరికి పెడితే అప్పుడు ఇట్లా ఇట్లా చూశారనమాట, ఏది ధాన్యం తడిసిందా లేదా అని. అంతకుమించి ఎప్పుడైనా ఎక్కడైనా బయట తిరిగింది ఉందా? ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అసలు ప్రెస్ మీట్లు పెట్టారా? ఇప్పుడు ఊ అంటే ప్రెస్ మీటు, ఆ అంటే ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు కదా. మరి సీఎంగా ఉన్నప్పుడు ఎందుకు పెట్టలా? ఒకే ఒకసారి పెట్టారండి. కోవిడ్ టైంలో లోకల్ బాడీ ఎలక్షన్స్ వాయిదా వేశారని అప్పుడు ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ని ఉద్దేశించి కమ్మ సామాజిక వర్గం అని చెప్పడానికి పెట్టాడు ప్రెస్ మీట్. ఇక దాని తర్వాత ఇంకేం లేవు, ప్రెస్ మీట్ లేక అయిపోయింది. కానీ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మీడియా వాళ్ళు గుర్తొచ్చేశారు, ప్రజలు గుర్తొచ్చేశారు. అది పరిస్థితి. సో తుఫాను అయిపోయింది, వచ్చారు, ఒకటి ఏదో మీటింగ్ పెట్టేసుకుని లేదా వీడియో కాన్ఫరెన్స్ పెట్టేశారు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారు. ఇది పరిస్థితి. అసలు ఆ పార్టీకి సంబంధించిన కేడర్, నాయకుల పరిస్థితి ఏంటి అని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారు. పాప వీళ్ళేం భుజాన్ని వేసుకొని ఏ మాత్రం మాట పడకుండా ఫైట్ చేస్తున్నారు. వాళ్ళకి నిజంగా అభినందించాలి. కానీ ఆయన మాట్లాడే మాటల వల్ల వాళ్ళే తలెత్తుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడిన మాటలు కానీ, మొన్న ప్రెస్ మీట్లో పెట్టి ఆ డేటాబేస్ సెంటర్ గురించి మాట్లాడిన మాటలు కానీ, అది పార్టీ ఎంత పరుగు పోతుంది. పోనీ వేరే నాయకుడు ఎవరైనా మాట్లాడితే పార్టీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఏదైనా చర్యలు తీసుకున్నాడు. అసలు పార్టీ అధ్యక్షుడే ఆ ప్రకారంగా మాట్లాడుతుంటే వీళ్ళ పరిస్థితి అయోమయంగా ఉంది, అగమ్య గోచరంగా భావిస్తూ ఉన్నారు. ఇక్కడ ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి అంటే ఈ విపత్తులు వస్తే మరి ఏం చేసేవాడు నాకు అర్థం కాదు. మొన్న అంతే, ఆ రోజే కూడా దీపావళి అప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే డబ్బులు ఇచ్చేసేవాళ్ళు, టపాకాయలు కాల్చుకునేవాళ్ళు అంటే అప్పుడు జనాలు. ఇప్పుడేం కాల్చుకోవాలా, ఇప్పుడు రోడ్డు మీద పడి అడుక్కుది అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి సీఎం కాకముందు ఏం చేశారు జనాలు అప్పుడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డే వచ్చిన తర్వాత సీఎం అయిన తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజలు ఉండట్టు, వాళ్ళకి భోజనం తినటం, అన్నం వండుకోవటం, అన్నీ వ్యవసాయం చేయటం నేర్పించింది జగన్మోహన్ రెడ్డి లాగా. వీళ్ళు ఎలివేషన్లు వీళ్ళు మామూలుగా కాదు.
అందుకే ప్రజలకి ఆ మాత్రం తెలీదా? ఈ సాక్షాత్ వెంకటేశ్వర స్వామితోనే పోల్చిన ఘనత ఇవాళ శనివారం పైగా సాక్షాత్ వెంకటేశ్వర స్వామితోనే పోల్చిన ఘనత ఈ రోజమ్మ. సో వీళ్ళు మాట్లాడేటప్పుడు మనం ఏం మాట్లాడుతున్నాం, ఎందుకు మాట్లాడుతున్నాం అన్న ఆలోచన కూడా లేకుండా, ఆ విజ్ఞత కూడా లేకుండా కోల్పోయి అన్ని ఇష్టాన్ని రీతిగా మాట్లాడుతాం. చివరికి వాళ్ళ నాయకుడు కూడా ఇదే తరహాలో మాట్లాడతాం. ఈ చాలా విచిత్రమైన మాట అది. అసలు డేటాని కొంచెం అటు ఇటు చేసి మైండ్ ఏంది యూజ్ చేస్తే డేటాబేస్ సెంటర్ అయిపోద్ది అంట. అట్లా ఉంటుంది మరి పరిస్థితి. సో ఇక్కడ ప్రధానంగా ప్రజలు కూడా గమనించండి, గమనిస్తూ ఉంటారులేండి, మీరు గమనించుకుని ఎందుకుంటారు. వీళ్ళు మాట్లాడే మాటలు ప్రతిదానికి మరి ఏ విషయంలో ఇప్పుడు రాజకీయాలు ఎక్కడ చేయాలి, రాజకీయ విమర్శలు దేని గురించి మాట్లాడాలి? ఇంత పిచ్చుండి విమర్శలు చేయాలనుకున్నప్పుడు అసెంబ్లీకి రండి, గట్టిగా వాయించండి కూటమి ప్రభుత్వాన్ని, అందులో ఉన్న ఎమ్మెల్యేలని, అన్యాయం చేస్తున్న వాళ్ళని. అది చేత కాదు ఈ మాత్రం వీడియో కాన్ఫరెన్స్లు, లేకపోతే మీడియా సమావేశాలు, లేకపోతే ట్వీట్లు ఇవి వేసి అనవసరంగా అబాస్పాలైపోవడం. కానీ అది మాత్రం ఊహించుకోలేరండి. మరలా మరలా తాటిపర్తి ఎమ్మెల్యే గారు గుర్తు చేసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటే అని అంటున్నారు కదా, అది ప్రజలు తలుసుకుంటేనే పీడకల్లో లేకపోతే గుండెల్లో దడపడుతూ ఉంది అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో మొత్తం మీద ఇంకా వాళ్ళైతే ఆ ఊహాగానాలోనే కొనసాగుతూ ఉన్నారు. ఈ వీడియో పైన ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే మరి తుఫాన్ ఎలా హ్యాండిల్ చేసేవాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.